karimnagar లో కాకతీయ స్కూల్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా బోనాల పండుగ జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ మేయర్ రవీందర్ సింగ్, కాంగ్రెస్ నాయకులు, మాజీ కార్పొరేటర్ ఆకుల నరసయ్య, బీఆర్ఎస్ నగర శాఖ అధ్యక్షుడు చల్లా హరిశంకర్, ఐలేందర్ యాదవ్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పలువురు వక్తలు మాట్లాడుతూ అందరికీ పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరారు. అనాది కాలంగా అంటువ్యాధులు రాకుండా ఉండాలని ఆషాఢంలో పోచమ్మ బోనాలు జరుపుకుంటున్నామన్నారు. విద్యార్థులకు సంస్కృతిని తెలపాలని తల్లిదండ్రులకు సూచించారు. కాకతీయ పోచమ్మ బోనాల జాతర వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని ఆకుల నరసయ్య కొనియాడారు. ఆషాఢ మాసంలో పోచమ్మ తల్లి బోనాలు చేస్తే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయన్నారు. పెద్దలు పిల్లలు చల్లగా ఉండాలని మన దేవులను మొక్కుకుంటున్నారని అన్నారు. బోనాల పండుగలో హిందూ సాంప్రదాయం కట్టు బొట్టు కనిపిస్తుందన్నారు. అనంతరం అతిథులకు కాకతీయ స్కూల్ కరస్పాండెంట్ క్రాంతి సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రోజు బడికి రావాలంటే మీకు జ్వరం రావద్దు, అంతేనా? అంతేనా? మరి జ్వరం రావద్దంటేనే ఆ తల్లిదండ్రులు ఆ అమ్మవారిని మొక్కుకుంటారు. కాబట్టి ఈ రకంగా మనం సంస్కృతిలో భాగంగా ఇటు బతుకమ్మ, ఇటు ఆ తల్లి బోనాలను చాలా గొప్పగా జరుపుకుంటాం. నేను ఈరోజు మీ ద్వారా తెలియపరుస్తున్న హిందూ సాంప్రదాయాన్ని చాలా గొప్పగా కనబడేదే బోనాల తల్లి. బొట్టు, కట్టు, చీర అవన్నీ చూస్తేనే ఆ తల్లికి దండం పెట్టుకోబుద్ది. మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం రామాయణం గురించి. చివరిగా ఒక్క మాట చెప్తా, చాలా మంది బతుకమ్మ గురించి గొప్పగా చెప్తున్నారు, బోనాల గురించి గొప్పగా చెప్తున్నారు. నేను చిన్నగా రామాయణం గురించి మీకు చెప్తా. రామాయణంలో మహాభారతం ఇవి రెండు కొత్త వేరే వేరు ఉంటాయి. కానీ రామాయణం అనేది
అంటూ వ్యాధులు ప్రబలే ప్రమాదం చాలా రోజుల కింద ఉండే కాబట్టి అంటు వ్యాధులు నా పిల్లలకు నా కుటుంబానికి రావద్దు తల్లి అని ప్రతి సంవత్సరం ఆషాఢంలో ప్రతి తల్లి నెత్తిలో బోనమెత్తి అమ్మవారికి మరి నైవేద్యం అప్పచెప్పే కార్యక్రమమే బోనాల పండుగ. ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో గొప్పగా తెలంగాణ రాష్ట్రానికి తెలిసే విధంగా గొప్పగా చేసుకోవడం జరిగింది మన ఉద్యమ టైంలో. దాని తర్వాత దాన్ని కాలక్రమేణా ఇంకా గొప్పగా కూడా పిల్లలందరికీ, ఇప్పుడు ఉన్న పిల్లలందరూ కూడా స్కూల్లో కానీ కాలేజీలో కానీ మిగతా ఉన్న ప్రాంతాల్లో పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ కాబట్టి మరి బోనాల పండుగ అంటే తెలియని నుంచి స్కూళ్ళల్లో కూడా ప్రైమరీ స్థాయి నుంచే అందరూ కూడా బోనాల ప్రతిష్ట గురించి చెప్పే విధంగా.
karimnagar టిఆర్ఎస్ నగరాధ్యక్షులు గౌరవ హరిశంకర్ అన్న గారికి, అదేవిధంగా డయాస్ను ప్రసాద్ అన్న గారికి, కిరణ్ అన్న గారికి, అదేవిధంగా ఈ పాఠశాల యజమాన్యమైన వారు గున్నాల క్రాంతి వారి దంపతులకు అందరికీ, అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు, విద్యార్థి విద్యార్థులు అలా పేరెంట్స్కు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలా మంది టీచర్స్ మాట్లాడారు. అదేవిధంగా నా ముందు మాట్లాడిన హరిశంకర్ కావచ్చు, మనము ఈ సంస్కృతి తెలంగాణ రాష్ట్ర.